బుధవారం నలభై మూడవ డివిజన్ పరిధిలోని పలు కాలనీల్లో సుమారు మూడు కోట్ల పదకొండు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు మరియు డ్రైనేజ్ నిర్మాణ పనులకు నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణితో కలిసి శంకుస్థాపన చేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దశల వారీగా అన్ని డివిజన్లలో సైడ్ డ్రైన్లు అలాగే సీసీ రోడ్ల పనులను చేస్తున్నామని, రోడ్డు నిర్మాణ పనుల్లో స్థానిక కాలనీవాసులు ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. కాలనీలలో ఎటువంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి గానీ తన dial your M L A eight zero nine six one zero seven one zero సెవెన్కి ఫోన్ చేసి మీ సమస్యను తమ దృష్టికి తీసుకొస్తే వీలైనంత త్వరగా పరిష్కారం చేసే విధంగా కృషి చేస్తామన్నారు.
ఇంతసేపు మాట్లాడిన మన మున్సిపాలిటీ మన మేయర్ గారికి నిజంగా నా హృదయపూర్వక.
ఏకదాటిగా పోయి సీఎం దగ్గర పలుమార్లు కూర్చొని మాట్లాడి ఎయిర్పోర్ట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. అది వస్తే మన పిల్లల భవిష్యత్తులు మారుతాయి, ఇక్కడ వాల్యూస్ పెరుగుతాయి. ప్రభుత్వంలో ఈ తొమ్మిది రోజులు ఒక పండుగలాగా, ఎందుకంటే మనకు ప్రజాపాలన దిశగా పోతుంది. ఇన్ని రోజులు ఏదైతే అప్రజాస్వామికంగా పరిపాలన జరిగింది, అందులో ఎంతో మందిని ఇబ్బంది పెట్టిండ్రు, మీ అందరికీ తెలుసు. అది ఈ ప్రజాపాలనలో ఈ తొమ్మిది రోజులు కూడా ఈ పండుగ వాతావరణం ఉండాలని, మనం చేసిన అభివృద్ధి అందరికీ తెలియాలి. ఎందుకంటే మొత్తం రాష్ట్రంలో అప్పుల కుప్ప చేసి ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేసిన ఘనత ఎవరికైనా ఉన్నదంటే టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ. చివరికి మనం అన్నం తినేటప్పుడు ఎంగిల్ చేయని ఉంటే ఉషు అంటే కొవ్వులకు కాకులకు పడతాయని ఆ ఏళ్ళు కూడా నాకిపోయిన దుర్మార్గులు వీళ్ళు. అంటే అంత ఎంత వ్యవస్థను ఎంత చిన్న భిన్నం చేసిందంటే చివరికి ఉద్యోగస్తులకు జీతం ఇవ్వలేని పరిస్థితి కూడా ఏర్పడిన దుర్భర పరిస్థితి. టీచర్లు ఉన్నారు ఇక్కడ, సాక్ష్యాలు వాళ్ళు. ఎప్పుడు పడాయి మీకు జీతాలు? పది, పదిహేను, ఇరవై ఆల్ఫాబెటికల్లో. ఎందుకంటే నేను కూడా ఎంప్లాయీని మొన్నటి వరకు, నాకు కూడా నిజామాబాద్ కమిషనర్ ఉన్నప్పుడు లాస్ట్ చివరికి పన్నెండో తారీఖు పదో తారీఖు పడింది. కానీ ఈరోజు మేడం అవుతుంది. సో ఈరోజు ఎప్పుడు పడుతున్నాయి చెప్పండి ఉద్యోగస్తులు? నా నా పెన్షన్ అయితే ఫస్ట్కి లక్ష రూపాయలు పడ్డాయి, పడుతున్నాయి కదా చూడండి. ఇది ఎవరు కూడా గుర్తించలేకపోతున్నారు, అందరూ సైలెంట్ అయిపోతున్నారు. అంటే ఎందుకంటే గెలిచినాక చాలే మాకెందుకని మా యువ నాయకులు సైనికులు కూడా సైలెంట్ అయిపోయింది. మా యూత్ అంతా కూడా, మీడియా మిత్రులు కూడా, మా ఏదైతే టీం అప్పుడు గెలిపించడానికి ఎంతైతే కష్టపడ్డారో సైనికులాగా, ఇప్పుడు అందరూ ఎందుకులే మన ఎమ్మెల్యే గారు చూసుకుంటారు, మేము ఎందుకులే అన్నట్టున్నారు. అట్లా కాదు, ఈ యొక్క రాక్షస పాలన నుండి మనం ప్రజాపాలనకు వచ్చినాం. ఈ ఇవన్నీ తిప్పికొట్టవలసిన బాధ్యత నా సైనికులైన మా మీడియా ఎవరైతే సోషల్ మీడియా నడుపుతున్నారో వారిపైన బాధ్యత ఉంది. ఎందుకంటే మహిళలను కూడా చూడకుండా సీతక్కను, సురేఖమ్మను ఎంత నీచంగా వాళ్ళు మీడియాలో, సోషల్ మీడియాలో అబ్యూజింగ్ పోస్టులు పెడుతున్నారంటే, అలాగే కనీసం ముఖ్యమంత్రి అనే రెస్పెక్ట్ లేకుండా కూడా వాడు వీడని మాట్లాడుతున్నాడు. ఈ భాష ఎవరు నేర్పిండ్రు? తెలంగాణ కదా. కేఆర్ కేసీఆర్ వచ్చినాక ఈ భాష మొదలైంది. ఆ భాషతోని సీఎం మాట్లాడారు, కగో మమ్మల్ని చూడు కించపరిచినట్టు మాట్లాడుతున్నారని మళ్ళీ ఉల్టా చోరు కొత్త వాళ్ళకు డాటా వేస్తే మాట్లాడుతున్నారు. ఎంత ఆ ట్విట్టర్ టిల్లు అని పేరే ట్విట్టర్ టిల్లు అయిపోయింది మనది. ఇప్పుడు నేను కూడా వాడనవలసి వస్తుంది. ఎందుకంటే మర్యాద ఇస్తేనే మర్యాద, నమస్తే అంటే మనం ప్రతి నమస్కారం పెడతాం, మర్యాద ఇస్తే మర్యాదతోని నమస్కారం అంటే మళ్ళీ కూడా మనం ప్రతి నమస్కారం పెడతాం. అలాగే అగ్గిపెట్టి దొరకని హరీష్ రావు పిల్లలను ఆ రోజు అసలు ఆయన మీద త్రీ not six పెట్టాలి, that is abetment to commit suicide. అప్పుడు ఆ పిల్లలను చావుకు ఉసిగొల్పి మన తెలంగాణ కోసం ఆ పిల్లలు చనిపోతే ఆ రక్త గుడ్డల మీద మనం అందరం నమ్మి వీళ్ళకు పాలన అప్పచెప్తే నిధులు, నీళ్లు, నియామకాలు వాళ్ళ ఐదుగురికే పోయినాయి, నీళ్లు వాని ఇంటికే పోయినాయి, నిధులన్నీ కూడా ఇంట్లో జమ చేసుకున్నాడు. అందుకనే ప్రజలు గట్టి బుద్ధి చెప్పిండ్రు, మీ ఉద్యోగాలు తీసిండ్రు. అందుకనే మా ప్రభుత్వం రాగానే యాభై వేల మంది ఉద్యోగాలు మన పిల్లలకు ఇచ్చినాం. అది మాట ఇచ్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు, అలాగే రాహుల్ గారు ఏదైతే సభకు వచ్చి ఆర్ట్స్ కాలేజీలో నిండు సభలో మాట ఇచ్చిపోయిండు, రైతులకు ఐదు వందల సన్నవడ్లకు బోనస్, రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అన్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో అది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో. అందరికి ఎవరైనా రైతులు ఉన్నారా ఇక్కడ? పడ్డాయన్న ఏమన్నా మొన్న సన్నవడ్లు పండించిన ఏడు క్వింటాలకు ఎంత పడ్డాయి? మూడున్నర వేలు. రైతు రుణమాఫీ ఏమన్నా తీసుకున్నా? రైతు రుణం రెండు లక్షలు తీసుకున్న కొన్ని నిన్న కూడా పడ్డాయి. ఇంకా కొంతమంది రైతులు ఐఓబి బ్యాంకులో బాగా ప్రాబ్లం ఉన్నది, వాళ్ళకి రాలేదు. వాటిని అన్నింటినీ కూడా నేను మళ్ళీ సమగ్రంగా విచారించి తీసుకురమ్మన్నా, వాటిని కూడా వచ్చే విధంగా పోతున్న ప్రభుత్వం. ఆరు గ్యారంటీలలో ఇప్పటికే పలు గ్యారంటీలు అయిపోయినాయి, ఇక మిగిలిపోయిన చిన్న చిన్న గ్యారంటీలు. ఇందిరమ్మ ఇల్లు బహుశా సోనియమ్మ గారి జన్మదినం తర్వాత ఆల్రెడీ ఒక సర్కులర్ వచ్చింది, మోడల్ హౌసెస్ కట్టమని. మన కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కడదామో చూసి మోడల్ హౌస్ ఫస్ట్ కట్టాలి. సో మోడల్ హౌస్ కూడా ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ అయినాయి. మన కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చింది. నేను ఆయన కూడా మళ్ళీ పోయి మళ్ళీ ప్రత్యేకంగా ఒక పిటిషన్ ఇచ్చినాను, నాకు ఐదు వేలు ఇవ్వండి, నాకు ఎక్కువ నా సోదరులు దళితులు ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, నాకు ఇక్కడ విలీన గ్రామాలలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు సరిగా లేక, డ్రైనేజ్ సిస్టమ్ లేక, వాటర్ రాక, మిషన్ భగీరథ అని పెట్టి వాటర్ రాక పన్నులు ట్యాక్స్ కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. నా యొక్క ఎస్టీ సోదరులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇదంతా అన్న దృష్టికి పోతే తప్పనిసరిగా మళ్ళీ ఎక్కడ చెప్పకు, నేను ఇచ్చే ప్రయత్నం చేస్తా అని అన్నాడు. ఇంకొక పదిహేను వందల ఇల్లు ఎక్కువ. సో తప్పనిసరిగా మనకు ఎక్కువ రావాలని కోరుకుంటున్నాం. ఎక్కువ వస్తే పాపం చాలా మంది ఇల్లు లేకున్నారు వాళ్ళు ఇల్లు. మహిళలు ఎవరైనా బస్సులో పోయినారా అమ్మ ఇక్కడ నుండి ఉచిత బస్సులో ఎక్కడెక్కడ పోయినా తల్లి? మా చెల్లి అయితే ఎక్కడ పోతూనే ఉంటుంది.